కార్యసాధకుడైన వాడు ఎలా ఉంటాడంటే ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా లెక్క చేయడు. అది ఎలా ఉంటుందో భర్తృహరి పద్యం ఒకటి చెప్పాడు చూడండి. ఒకచో నేలను పవ్వళించు, ఒకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో సేకములు ఆరగించు, నొకచో నుత్కృష్ట శాల్యోదనం, ఒకచో బొంత ధరించు, నొక్కొక్క తెరిన్ యోగ్యాంబర శ్రేణి పెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్. ఒకచోట నేల మీద పడుకుంటాడు, అవసరమైనప్పుడు సుఖం దొరికినప్పుడు పూల సజ్జపై పడుకుంటాడు, ఒకచోట మామూలు అన్నం తింటాడు, ఒకచోట ఉత్కృష్టమైనటువంటి అతి ఖరీదైన భోజనం తింటాడు, ఒకచో బొంత ధరిస్తాడు, ఒక్కొక్కసారి చాలా గొప్ప గొప్ప వస్త్రాలు ధరిస్తాడు. లెక్కకు రానీయుడు వీటన్నిటిని. కార్యసాధకుడైనటువంటి వాడు వీటన్నిటిని దేన్ని కూడా లెక్క చేయడు. అట్లాగే ఒక పరిశోధకుడు ఫీల్డ్ వర్క్లో ఉంటే అవసరమైతే 5 స్టార్ హోటల్లో ఉండొచ్చు, అవసరమైతే వీధి వెమ్మట ఉన్నటువంటి బండి మీద భోజనం చేయొచ్చు.